15 రోజుల్లో అకాల వర్షాల కారణంగా తుఫాను వల్ల కనివిని ఎరగని రీతిలో నేను పుట్టి 50 సంవత్సరాలు అవుతుంది. నా పక్క గ్రామం సిరికొండ కాబట్టి ఇట్లాంటి నష్టపరిహారం ఎప్పుడు చూడలేదు. నేను ఒక పోలీసు ఉద్యోగంలో గణేష్ బందోబస్తులో పోయి పేపర్లో పత్రికల్లో చూసి చలించిపోయి ఏదో ఒకటి నా గ్రామ సభ్యు పక్కన ఉన్న గ్రామాల్లో చాలా నష్టపోయారు పేదవాళ్ళని ఎంతో కొంత ఆర్థిక చేయాలనే పట్టుదలతోటి మా ఫ్రెండ్స్ వాకింగ్ చేస్తాం. వాకింగ్ చేసేటప్పుడు మేము ఎప్పుడు చర్చించుకుంటాం అన్నట్లు. అంటే ఇట్లా చేద్దాం అనగానే ఒకేసారి వాళ్ళందరూ స్పందించి చిమ్మనపల్లి వెంకటి, ఎల్ఐసి సత్యనారాయణ, అరుణ, ఈ గ్రామ ఆమె అరుణ కిషోర్, మా పిల్లలు, ఇంకా నారాగౌడు, తర్వాత బిందు మేడం, Retired Ramulu sir, Secunderabad retired Gangadhar sir, దాదాపు ఒక 10 మందిని కలిసి ఒక 50,000 రూపాయల సరుకులు జమ చేసి వెంటనే సత్యనారాయణ గారు వెంటనే స్పందించి వెంటనే వెను వెంటనే ఒక 10 నిమిషాల ఈ కార్యక్రమం చేపట్టి, కొంత డ్యూటీ విషయంలో మేము లేట్ అయి కొంత లేట్ అయినందుకు చింతిస్తున్నాం. కానీ ఒక 30 కుటుంబాలకు 50,000 సరుకులు అందించినాం. ఎందుకంటే ప్రకృతి వల్ల చాలా నష్టపోతుంది. నష్టపోయిన వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలని మేము నిశ్చయించుకున్నాం. అందరూ కొంచెం సహకరించినట్టు పెద్దలందరికీ నా తరఫున సంజీవు, రాజన్న, సత్యనారాయణ, కిషోర్ వీళ్ళందరూ సహకరించారు కాబట్టి వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మన మునుముందు ఎప్పుడైనా ఎక్కడ ఏ ప్రాంతంలో జరిగినా, తెలుగు ప్రాంతంలో జరిగినా, ఎక్కడ జరిగినా తన వంతు సహకారం ఎప్పుడు మనం అందియాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా కొంత ఇయ్యలేకపోయినా కొంతమందికి బాధపడుతున్నాం. ఈ 2-3 రోజులనే చేపట్టినాం కాబట్టి కొంత నేను సమయం ఎక్కువ తీసుకోలేక అందరికీ ఇయ్యలేకపోతే బాధిస్తున్నా, కొంత చింత ఉంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ప్రకృతి మనకు ఎప్పుడైనా చెడు జరుగుతుంది. ప్రకృతి మీద విరుద్ధం చేసినప్పుడు ప్రకృతి మనకు ఎప్పుడైనా మనం కాపాడుకోవాలి. ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా ప్రకృతిని మనం కాపాడుకుంటలేం కాబట్టి ప్రకృతికి మనకి ఈరోజు దెబ్బ కొట్టి 50 సంవత్సరాల కనివిని ఎరగని రీతిలో ఈ కొండూరు అనే ప్రాంతం అన్నపూర్ణ ప్రాంతం. ఇక్కడ మంచి డబ్బున్న వాళ్ళు పంట పండించే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళకి నష్టం జరిగినప్పుడు కొంత బాధ కలిగించింది. నా వంతు సహకారం ఎంతో కొంత చేసినాం. నాకు సహకరించిన అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.